యముడైన కాళేశ్వరునిది. ఆ ముక్తేశ్వర స్వామి ఈ సరస్వతీ పుష్కరాల్లో తనను దర్శించే ప్రతి భక్తునికి ముక్తిని ప్రసాదిస్తారని ఆశిస్తూ రావణ బ్రహ్మ విరచితమైన శివతాండవ స్తోత్రాన్ని విని హృదయంలో ఆనంద తాండవం చేద్దామా?
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్యలంబితం భుజంగ తుంగమాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదమట్టమర్వయం చకార చండతాండవం తనోతు నః శివం శివం. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ కుందరాపది భజిద్దిగంబరే మనోవినోదమే
ఇప్పుడు మనం సరస్వతీ నవరత్నమాల హారతి విందాం. ప్రముఖ రచయిత శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు సరస్వతీ పుష్కరాల కోసం అద్భుతమైన ఈ సరస్వతీ నవరత్నమాల హారతిని రచించారు. దీనిని ప్రముఖ సంగీత విద్వాంసుడు కళారత్న నాగరాజు తాళ్ళూరి గారు స్వరపరిచిన వరుసకు శ్రీ జొన్నవిత్తుల గారు అందించిన గీతం సరస్వతీ నదికి పుష్కర శుభ సందర్భంగా అందించనున్న పవిత్ర హారతికి నేపథ్యంగా ఉపయోగించనున్నారు. మొత్తం 9 హారతులు. అవి ఓంకార హారతి, నాగహారతి, పంచహారతి, సూర్యహారతి, చంద్రహారతి, నందిహారతి, సింహహారతి, కుంభహారతి, నక్షత్రహారతి. వాటి ఫలశ్రుతులతో అందంగా సాగిన కూర్పు 12 రోజులు ప్రతిరోజు సరస్వతీ నదికి అందించే నవహారతులకు నేపథ్యంగా వినిపించనుంది. ఆ కమనీయ రమణీయ గీతాన్ని వినేద్దామా?
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే భుజాం
హారతులు శ్రీకృతులు శివలోకదీధితులు జలతరంగిణి జతులు కలహంసలయగతులు.
పితరులకు సద్గతులు, వేల్పులకు సన్నుతులు, తీర్థాన క్షేత్రాన దేవతల కారతులు, పుష్కరునికి సరస్వతికి శరణుతులు, సర్వజన సమ్మోహనేత్ర పర్వాకృతులు, సర్వజన సమ్మోహనేత్ర పర్వాకృతులు, మణి సొగసని
హారతులు శ్రీకృతులు శివలోకదీధితులు హారతులు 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 హారతులు.
ఓంకార హారతి పాపాలు పోగొట్టి దీపంగా నిలబెట్టి కాపాడుతుంది.
ఓంకారనాద స్వరూపుడై ఆద్యుడై సకల లోకాలను రక్షించు శివునికి, పురుషార్థ సిద్ధిని కలిగించు పూజ్యునికి మనసార ఓంకార హారతి ఇదే.
పాపాలు పోగొట్టి దీపముగా నిలబెట్టి కాపాడు ఓంకార హారతి ఇదే.
ఓంకార హారతిం సమర్పయామి.
నాగహారతి సర్పదోషం పోగొట్టి సంతానాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
నాగరాజార్చిత యోగ యోగీశునికి నరక బాధలు బాపు యమఘోడనాథునికి సరిదారి నడిపించు కాళేశ్వరునికి రాగరంజిత నాగహారతిదియే.
సర్పదోషము పాపి సంతానమును గూర్చి ఆరోగ్యమిడు నాగహారతిదియే.
నాగహారతిం సమర్పయామి.
పంచహారతి పంచప్రాణాలకి అమిత శక్తినిచ్చి దీర్ఘాయుష్యునిస్తుంది.
अच्युतं केशवं रामनारायण। अच्युतं केशवं रामनारायण। कृष्णदामोदरं वासुदेवं हरिं। कृष्णदामोदरं वासुदेवं हरिं। श्रीधरं माधवं गोपिकावल्लभं। श्रीधरं माधवं गोपिकावल्लभं। जानकीनायकं रामचन्द्रं भजे। जानकीनायकं रामचन्द्रं भजे। गोविन्द बोलो हरि गोपाल बोलो। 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 राधा रमण हरि गोविन्द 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 बोलो। गोविन्द बोलो हरि गोपाल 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 बोलो। राधा रमण हरि गोविन्द बोलो। राधा रमण हरि।
గోవింద బోలో. రాధా రమణ హరి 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 గోవింద బోలో. కృష్ణ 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 హరే హరే. కృష్ణ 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 హరే హరే. రాధే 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 రాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీ రాధే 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 కృష్ణ కృష్ణ హరే హరే.
శ్రీ రాధే రాధే రాధే
మన స్వచ్ఛమైన అచ్చరు ఆ తల్లి సరస్వతీదేవి మీద అజరామరమైన పద్యాలెన్నింటినో రాశారు. అలాగే ఎందరో మహాకవులు ఆ విద్యా రూపకు పద్య నీరాజనాన్ని అర్పించారు. అమందానందకర అనుభూతిని పంచే అటువంటి పద్యాలను విని తరిద్దామా?
या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युत शंकर प्रभृतिभिर्देवैः सदा पूजिता। सा मां पातु सरस्वती भगवती निःशेष जाड्यापहा।
అలాగే మరొక్క సరస్వతీదేవి ప్రార్థన విందామా? కాళికాదేవి వరప్రసాది అయిన మహాకవి కాళిదాసు సరస్వతీదేవి సాక్షాత్కారంతో ఉద్వేగ ఉత్తేజ భరితుడై ఆలపించిన అద్భుతమైన స్తుతి శ్యామలా దండకం. మాణిక్య వీణా ముఫలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం అనే ఆ స్తోత్రం వింటుంటే నిలువెల్లా పులకించిపోతాం. అంతటి అమోఘమైన అనుభూతిని అందించే ఆ దండకాన్ని మరొక్కసారి గుండెల నిండా నింపుకుందామా?
మాణిక్య వీణాముపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాసా మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.